హలో ఆల్, ఇవాళ రెసిపీ వచ్చేసి చింత ఇగురు చికెన్ కర్రీ. ఇందుకోసం కావాల్సిన పదార్థాలు మెయిన్ వచ్చేసి చింత చిగురు అండి. ఇది మనకి ఏ మార్కెట్లో అయినా అవైలబుల్ ఉంటుంది. దీనికోసం 3 ఇంచులు పట్ట, అలానే లవంగాలు, అలానే కొద్దిగా కారం, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, చింత ఇగురు, అలానే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. అలానే సాల్ట్, అలానే పసుపు, అలానే ధనియా పౌడర్ అండి. వీటన్నిటిని చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కూడా ఒక బౌల్లో పసుపు, ఉప్పు వేసేసి బాగా ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. వాటర్తోనే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుందాము, నాన్ వెజ్ కదా బాగుంటుంది. 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. అందులోనే పట్టా లవంగాలు వేసేసుకుందాము. లవంగాలు ఒక 4-3 ఇంచుల పట్టా వేసుకున్నాను. వాటిని కాసేపు ఫ్రై చేయాలి. నెక్స్ట్ అందులో సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులోనే ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు సాల్ట్ ఆల్రెడీ మనం చికెన్లో వేసి ఉడికిస్తాం కాబట్టి చూసుకొని వేసుకోండి, లాస్ట్లో కావాలంటే వేసుకోవచ్చు. అందులో 1 స్పూన్ వరకు ధనియా పౌడరు, 1 స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేసేసుకొని బాగా ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై చేశాక చికెన్ కూడా ఇందులో వేసేసుకోండి వాటర్తో పాటు. చికెన్ బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ చికెన్ని వాటర్తో పాటు వేసేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇంకా ఫైనల్గా చింత చిగురు కూడా వేసేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి ఈ చింత చిగురు చికెన్ కర్రీ అనేది. మీకు కావాలంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి మరి కాసేపు కుక్ చేద్దాము. అంతే అండి, సింపుల్ ఈ రెసిపీ. ఎవరైనా ట్రై చేసేయచ్చు. చాలా టేస్టీగా చాలా వెరైటీగా కూడా ఉంటుంది. ఫైనల్గా ఒకసారి ఉప్పు చూసేసుకొని సరిపడకపోతే మరి కాస్త యాడ్ చేసుకోండి. అంతే అండి రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.